ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి ఒకటవ తేదీ నుంచి పదవ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి నెల ఒకటవ తేదీ నుంచి పదవ తేదీ వరకు గోచార ఫలితాలను తెలుసుకునే ముందు అసలు గ్రహ సంచారం ఎలాగుంటుందనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే శని సంచారం చేస్తున్నాడు. ద్వితీయంలో రాహువు శుక్రుడు సంచారం చేస్తున్నారు. అలాగే చతుర్థంలో గురుడు సంచారం చేస్తున్నాడు. పంచమంలో కుజుడు సంచారం చేస్తున్నాడు. అష్టమంలో కేతు సంచారం చేస్తున్నాడు. వ్యయంలో రవి బుధులు సంచారం చేస్తున్నారు. మరి ఆ యొక్క ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిలను బట్టి మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి పదో తేదీ వరకు గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ రాశికి చెందిన జాతకులకి జన్మ రాశిలోని ద్వితీయంలో ద్వితీయంలో శుక్రుడు సంచారం చేస్తున్నాడు. ఈ ద్వితీయంలో శుక్రుడు శుక్ర సంచారం అనేది కుంభరాశి వాళ్ళకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా ధనస్థానంలో వీళ్ళకి శుక్రుడు సంచారం చేస్తున్నాడు. ఈ ధనస్థానంలో శుక్రుడు సంచారం చేయటం వల్ల కుంభరాశి వాళ్ళకి ధనం పరంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఈ పది రోజుల కాలంలో ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలాగే మంచి ధనలాభాలు కలుగుతాయి, ధన వృద్ధి కలుగుతుంది, ఆరోగ్యం బాగా సిద్ధిస్తుంది. అలాగే ఏ కార్యక్రమంలో అయినా సరే మీరు సుఖ సంతోషాలను పొందుతారు. ధన వస్తు లాభాలు మీరు పొందడానికి అవకాశం ఉంటుంది. స్త్రీ సౌఖ్యం కూడా పొందడానికి అవకాశం ఉంటుంది. శుభకార్యాల్లో పాల్గొంటారు. అలాగే శుభకార్యాలు కూడా మీరు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆకస్మిక ధనలాభం కలగడానికి అవకాశం ఉంటుంది. అలాగే విందు వినోద కార్యక్రమాల్లో కూడా మీరు పాలు పంచుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే రాహు కూడా మీకు ధనాన్ని ఇచ్చే స్థితిలోనే ఉన్నాడు కాబట్టి రాహు కూడా మీకు ప్రయత్నం చేసినా కూడా ఏమో ప్రతిదానికి కూడా ఎవరినొకరిని రిక్వెస్ట్ చేయటం, ఎవరినొకరిని అడుగు అడుక్కోవడం, రే బాబు నాకు ఈ పని ఇప్పించండి, నాకు ఈ డబ్బులు ఇప్పించండి, నాకు ఈ పా నాకు ఈ ఉద్యోగం ఇప్పించండి అని ఒక రిక్వెస్ట్ అలాగా మిమ్మల్ని మీరు రిక్వెస్ట్ చేస్తేనే కానీ ఆ పని అవుతుంది. అలాంటి ఫలితాలను ఎక్కువగా కలిగిస్తాడు ఈ గురుడు, చతుర్థ గురుడు. అందువల్ల ఖచ్చితంగా కూడా మీరు కొంచెం దానివల్ల ఏంటంటే మానసికమైన ఆందోళనకి, మానసికమైన ఇబ్బందులకి అలాగే ఎక్కువగా కలగడానికి ఎక్కువగా అవకాశం. ప్రతిదానికి యాచన, యాచించటం, ఎవ రిక్వెస్ట్, ప్రతిదానికి కూడా చెయ్యి చేసే రే బాబు నాకు ఈ పని ఇప్పించండి రా, నాకు ఈ డబ్బులు లేవు, కష్టాల్లో ఉన్నాను, నాకు కొంచెం డబ్బులు ఇప్పించండి, నాకు ఉద్యోగం ఇప్పించండి, ఇలాంటి పనులన్నీ కూడా కలగజేయడానికి ఎక్కువగా అవకాశం ఉంది. డబ్బులు విపరీతమైన ఖర్చు అయిపోతూ ఉంటాయి. అలాగే సుఖం ఉండదు, మానసికమైన ప్రశాంతత ఉండదు. అలాగే బంధువుల ద్వారా కూడా మీకు ఏదో ఒక రకమైన మానసికమైన అశాంతి ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా ఉండడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే పంచమ గురుడు, పంచమ శుక్రుడు కుజుడు కూడా మీకు ఖచ్చితంగా కూడా మరి మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో మీకు ఖచ్చితంగా పుత్ర సంబంధమైన మీద ఒక రకమైన ఆందోళన ఉంటుంది మీ పిల్లలకు సంబంధించి. ఈ పిల్లలు వాళ్ళు డెవలప్మెంట్ అవ్వట్లేదని, వాళ్ళకి ఉద్యోగాలు రావట్లేదని, వాళ్ళకి వివాహాలు కావట్లేదని, ఇలాంటి ఒక రకమైన ఆందోళన ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీకు అయిన వారితోనే మీకు విరోధాలు, బంధ విరోధాలు, ఇబ్బందులు, అలాగే ఘర్షణలు, వాదోపవాదాలు ఇలాంటివన్నీ కూడా ఉండటానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆరోగ్యం కూడా మీకు అంతగా పెద్దగా సహకరించదు. అంటే వేళ కాని వేళలో భోజనం చేయటం, ఇలాంటివన్నీ కూడా జరగటం, అలాగే మీ సంతానానికి అనారోగ్య సూచనలు ఉండటం, ఇలాంటివి కూడా జరగటం అనేది జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వ్యయ స్థానంలో రవి బుధులు కూడా ఈ రాశికి చెందిన జాతకుల పట్ల రవి రవి బుధుల పట్ల కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎందుకంటే వ్యయ స్థానంలో బుధుడు ఖచ్చితంగా కూడా మరి మీకు ఒక రకమైన భయాన్ని కలిగిస్తాడు, ఒక రకమైన భీతిని కలిగిస్తాడు, ఒక రకమైన ఆందోళన కలిగిస్తాడు. అలాగే వ్యయ స్థానంలో రవి కూడా మీకు కొంచెం ఒక రకమైన బంధువుల నుంచి దూరంగా ఉండటం, మీ ఒక చోటు నుంచి ఇంకో చోటకి తరచుగా వెళ్ళటం, అలాగే స్థా ఉద్యోగాల్లో బదిలీలు కావటం, డబ్బులు ఎక్కువగా ఖర్చు అయిపోవటం, మిత్రులతో విరోధాలు కలగటం, ఇలాంటి జ్వరాలు కల రావటం, ఇలాంటివన్నీ కూడా శారీరకమైన ఇబ్బందులు కలిగించటం, ఇలాంటివన్నీ కూడా చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. ఇక్కడ ఎక్కడైతే గురుడు తొమ్మిదవ దృష్టితో ఆ వ్యయ స్థానాన్ని చూస్తున్నాడు, ఈ తొమ్మిదవ దృష్టితో ఆ వ్యయ స్థానాన్ని చూడటం వల్ల ఖచ్చితంగా ఆ ఇబ్బందుల నుంచి, ఈ బుధుడు రవి నుంచి రవి రవి పెట్టే ఇబ్బందుల నుంచి ఖచ్చితంగా మీకు ఎంతో కొంత మీకు ఉపశమనం లభిస్తుంది, ఎంతో కొంత మీకు మీకు ఖచ్చితంగా ఎంతో కొంత ఉపశమనం లభిస్తుంది, ఎంతో కొంత మీకు చాలా వరకు రిలీఫ్ పొందడానికి అవకాశం ఉంటుంది ఆ ఇబ్బందుల నుంచి. అందువల్ల ఓవరాల్గా చూస్తే కుంభరాశి వాళ్ళకి ఖచ్చితంగా కూడా మరి ఈ పది రోజులు కూడా ధనానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ధన సంబంధం ఖర్చులు ఉంటాయి కానీ ధనానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ధనం చాలా వరకు కూడా మీకు సమయానికి మీకు చేతికి అందుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి ఒకటవ తేదీ నుంచి మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి ఒకటవ తేదీ ఒకటవ తేదీని మాత్రం ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మీరు చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా చాలా ధైర్య సాహసాలతో ధైర్యంగా చేస్తారు. ఆ కార్యక్రమాలన్నీ కూడా ధైర్యంగా చేయటం వల్ల వాటిలో మంచి సత్ఫలితాలను పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ ఇక రెండు ఇక ఫిబ్రవరి రెండు మూడు ఆ తేదీల్లో కూడా మరి రాశికి చెందిన జాతకులకి ఖర్చుల పరంగా జాగ్రత్తగా ఉండాలి, ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి, కుటుంబ పరంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే నాలుగు ఐదు ఖచ్చితంగా నాలుగు ఐదు తేదీల్లో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. నాలుగు ఐదు ప్రాంతంలో మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆరు ఏడు ఎనిమిది తేదీ ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది తేదీల్లో మాత్రం ఖచ్చితంగా ఈ రాశికి చెందిన జాతకులు ఆరోగ్యం పట్ల, కుటుంబం పట్ల ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు పదవ తేదీ మధ్యాహ్నం వరకు కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. మధ్యాహ్నం నుంచి కొంచెం పరిస్థితులు మారుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తమే చూస్తే కుంభరాశి వారికి ఈ ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి పదో తేదీ వరకు ఉన్న గోచార ఫలితాలు అలాగ ఉంటాయి. మరి ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇవి నేను చెప్పే గోచార ఫలితాలు మాత్రమే. మీ వ్యక్తిగత జాతకం అనేది ఒకటి ఉంటుంది. మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరిని బట్టి మీ వ్యక్తిగత జాతకం ఉంటుంది. అందువల్ల మీ వ్యక్తిగత జాతకాన్ని కంపల్సరిగా మీరు ఎవరైనా సుశిక్షితులైన పండితుల చేత పరిశీలన చేయించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అప్పుడు ఆ మీ వ్యక్తిగత జాతకం, ఇక్కడ ఈ గోచర ఫలితాలు రెండు ఫలితాలను బేరీజు వేసుకుని ఆ మేరకు మీరు ప్రచారాలు చేయటం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. నమస్కారం.